Hi hello friends, welcome to my channel. ఈరోజు మీకు చిక్కు తీస లేకుండా, చాకు లేకుండా సొరకాయ ఏ విధంగా చిక్కు తీయాలో చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా అవుతుంది. ఓన్లీ ఇలాంటి కట్స్ ఉన్న గ్లాస్ తీసుకుంటే మాత్రం చాలా ఈజీగా అవుతుంది. చూడండి, ఈ విధంగా ఈజీగా తోలు వచ్చేస్తుంది మనకు. అసలుకి సొరకాయ గుజ్జు కొంచెం కూడా వేస్ట్ కాకుండా ఈ విధంగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా నీట్గా కొంచెం కూడా కట్టు కాకుండా ఇంత నీట్గా తొక్కు వచ్చేసింది. సో ఫ్రెండ్స్, మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో కూడా చిక్కు తీస లేనప్పుడు ఈ విధంగా గ్లాస్తో యూజ్ చేస్తే మాత్రం చాలా బాగా నీట్గా చక్కగా వస్తుంది. ఇంకా గ్లాస్ ఉంటే మళ్ళీ చిక్కు తీసేందుకు చెప్పండి కదా. ఈ చిట్కా మీకు నచ్చితే కంపల్సరీ ఫాలో కావండి.